పల్లవికి పాము కాటు అవుతుంది కదా, ఇక నోట్లో నుంచి నురుగు వస్తూ ఉంటుంది. అయితే చరణ్ వెళ్ళి ఊర్లో పసరమందు వేసి అతను ఉంటాడనమాట. ఇక అతన్ని తీసుకొస్తాడు. ఇక అతను వచ్చి చూస్తూ ఉంటాడు పల్లవి పాము కాటు అదంతా కూడా చూస్తే, ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు ఆయన చెప్తారు, అది పాము కాటు అదంతా తీరు చూస్తూ ఉంటే చాలా విషసర్పమే కాటేసినట్టుందమ్మా ఈ అమ్మాయికి, చెప్పాలంటే కొంచెం ప్రాణహాని ఉన్నట్టే అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న అక్షిత బాగా అయింది, ఇక దీని ప్రాణాలు మిగలవు, మేము అనుకున్నట్టే ప్లాన్ అయితే అమలైంది, ఇక కాసేపట్లో దీని ప్రాణాలు పోతే నాకు హాయిగా ఉంటుంది అని చెప్పి అలా మనసులో సంతోషపడుతూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక ఇటు ఆయన పసరు తీసుకొచ్చి ఎక్కడైతే పాము కట్టేసిందో అక్కడ వేస్తారనమాట. ఇక వేశాక గుండమ్మ అంటుంది, ఇప్పుడు నా కూతురికి ఏం కాదు కదండి, పల్లవికి ఏం కాదు కదా, మీరు పసరు వేశారు కదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు ఆయన అంటారు, లేదమ్మా నాకు కూడా ఏమీ పరిస్థితి అర్థం కావట్లేదు అని చెప్పి ఆయన కూడా అనగానే, అయ్యో ఇప్పుడు ఎలా అండి నా కూతురికి ఎలా అని చెప్పి గుండమ్మ టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడు ఆయన చెప్తారు, కొంచెం మంచినీళ్ళు తాగిపించండి అమ్మాయికి అని చెప్పి అనగానే చరణ్ వెళ్ళి వాటర్ బాటిల్తో వాటర్ తీసుకొచ్చి ఇక వాటర్ తాగిస్తూ ఉంటాడు పల్లవికి. ఆ తర్వాత ఇలా కాదు అని చెప్పి పసరు వేస్తున్న ఆయన పక్కకు వెళ్ళి ఇక పసరు మందు ఒక గిన్నెలో తీసుకొచ్చి ఆ పసరు కూడా పల్లవికి తాగిస్తాడనమాట. తాగించిన తర్వాత ఇక ఆయన అంటారు, అమ్మ ఇప్పుడు నీ కూతురు పల్లవికి ఏమీ కాదమ్మా, తను నాకు ఇన్ని ఇయర్స్లో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీ అమ్మాయి కాసేపట్లో మెలకు వస్తుంది చూడండి అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న అక్షిత, ఇదేంటి ఈ పసరు వేసి ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసాడు, ఇచ్చేసాడు, ఇప్పుడేంటి పల్లవి లేచి నించుంటుంది అన్నట్టుగా చెప్తున్నాడు, అమ్మో ప్లాన్ ఫ్లాప్ అయినా ఈసారి కూడా అని చెప్పి అక్షిత చూస్తూ ఉంటుంది. ఈ లోపల మెల్లమెల్లగా పల్లవికి మెలకు వస్తూ ఉంటుందన్నమాట. అమ్మ పల్లవి అని చెప్పి గుండమ్మ హ్యాక్ చేసుకుంటూ ఉంటుంది పల్లవిని. అమ్మ అమ్మ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, మీకు నిజంగా ఏం చేసినా కూడా మీ రుణం తీర్చుకోలేనండి, నా కూతుర్ని కాపాడారు అని చెప్పి గుండమ్మ దండం పెట్టి మరీ చెప్తూ ఉంటే ఇక అప్పుడు పసరు వేసి ఆయన అంటూ ఉంటారు, అయ్యో thanks నాకు కాదమ్మా, మీరు ఇదిగో నన్ను టైంకి ఈ అమ్మాయికి ఇలా ఉందని చెప్పి తీసుకొచ్చింది, ఇదిగో ఈ బాబుకి చెప్పండి అని చెప్పి చరణ్ చూపించి చెప్తూ ఉంటాడనమాట ఆయన. ఇకప్పుడు పల్లవి కూడా చరణ్ని చూసి thanks అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. పసరు వేసి ఆయన అంటాడనమాట, ఇక ఏ ప్రాబ్లం లేదమ్మా పల్లవికి, అమ్మ పల్లవి నీకేం కాదు, కాలు లాగినట్టుగా కొంచెం ఉంటుంది కానీ ఇక అంతా సెట్ అయిపోతుంది పొద్దున కల్లా అని చెప్పి ఇక నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు అక్షిత తన టెంట్లో నుంచి రెడీ అయ్యి వైట్ డ్రెస్ వేసుకుని బయటకు వస్తుందన్నమాట. ఇక అప్పుడే ఫోన్ వస్తుంది శాన్వి నుంచి. ఏంటి నైటే నీ ఫోన్ కోసం చాలా ఎదురు చూసాము, ఫోన్ చేయలేదేంటి, ఏమైంది అక్కడ అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటుంది అక్షితని. ఇక పక్కనే సుమలత ఫోన్ తీసుకుంటుంది, మమ్మీ మాట్లాడుతుందంట అని చెప్పి శాన్వి సుమలతకి ఫోన్ ఇస్తుంది. ఏమైంది అక్షిత, మన ప్లాన్ హిట్టేనా, ఏమైంది అక్కడ అని చెప్పి అడిగితే ఇక అప్పుడు అక్షిత లేదంటీ ఏం అవ్వలేదు అనగానే, అంటే ఇంకా పల్లవి ప్రాణాలతో పోరాడుతుందా ఏంటి అని చెప్పి అడుగుతుంది సుమలత. అయ్యో కాదంటీ, నైటే తను తన ప్రాణాలు పోరాడింది, సేఫ్ కూడా అయిపోయింది ఆంటీ. అసలు ఇదంతా ఇదిగో మీ కొడుకు చరణ్ వల్లే. అసలు ఏం జరిగిందంటే నైట్ మనం అనుకున్నట్టే ప్లాన్ అయితే అమలు చేశాను. పాములతను వచ్చాడు, పాము కాటే ఇచ్చాడు, అంతా బాగానే ఉంది. చరణ్ ఆ ఊర్లోకి వెళ్ళి ఇక పసరు పెట్టే అతన్ని తీసుకొచ్చాడు. ఇక అతను ట్రీట్మెంట్ చేయడంతో పల్లవి కాసేపటికే లేచి కూర్చుంది. ఇప్పుడు అంతా ఓకే అయిపోయింది ఆంటీ అని చెప్పి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే అప్పుడు సుమలత ఏం పర్లేదు, ఈరోజు మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది ప్రతి నిమిషం నాకు అప్డేట్ ఇస్తూ ఉండు. ఇక నువ్వు ఇచ్చిన అప్డేట్ బట్టి నాకు ఇంకా నేనేదో ఒక ప్లాన్ ఆలోచించి ఆ ప్లాన్ చెప్తాను, దాన్ని బట్టి ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి అక్షితకి చెప్తూ ఉంటుంది సుమలత. సరే ఆంటీ, అది నిన్నైతే మిస్ అయిపోయింది, ఏదో రకంగా నేను చూసుకుంటాను ఆంటీ అని చెప్పి అలా మాట్లాడి అక్షిత వెనక్కి తిరగగానే అక్కడ చరణ్ ఉంటాడు. ఎదురుగా చరణ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చరణ్ మొత్తం వినేశాడా, ఇప్పుడు నేను ఎలా ఏం చెప్పి కవర్ చేయాలి అని చెప్పి అక్షిత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో కోపంగా, ఏంటి అక్షిత ఎవరితో మాట్లాడుతున్నావు, మిస్ అయిపోయింది ఇంకా చూసుకుంటాలే అన్నట్టుగా చెప్తున్నావు, చెప్పు ఏంటి దేని గురించి ఎవరితో అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, ఓకే ఇంతే విన్నాడా ఇంకేం వినలేదా అని చెప్పి ఇక అప్పుడు అక్షిత, ఓ అదా, నేను మీ మమ్మీతో ఆంటీతో మాట్లాడుతున్నాను, అది నిన్న పల్లవికి పాము కాటేసింది కదా, జస్ట్లో కొంచెం మిస్ అయింది, ఇంకా ఎవరికి అలా కాకుండా నేను చూసుకుంటాను ఆంటీ అని చెప్పి చెప్తున్నాను, అంతే ఇంకేం లేదు అని చెప్పి అనగానే, ఓ అదా సరేలే నేను ఇంకేదో అని చెప్పి అనుకున్నాను అని చెప్పి చరణ్ అంటాడు. ఆ తర్వాత ఇక అక్షిత అంటుంది, చరణ్ నేను నిన్ను ఒక మాట అడుగుతాను ఏమనుకోగా అనగానే, ఆ చెప్పు ఏంటి అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు అక్షిత అంటుంది, అది పల్లవి అంటే నీకు కోపమే కదా, తను మన ఇద్దరి శత్రువు కదా అని చెప్పి అంటాడు. అయితే ఏంటి ఇప్పుడు అనగానే, అంటే తను మన శత్రువు కదా, నిన్న నైట్ పాము కాటేసింది, నువ్వేమో అంత అర్జెంటుగా ఊర్లోకి పరిగెత్తి మరీ ఆ పసర మందు పెట్టి అతన్ని తీసుకొచ్చావు, పల్లవి ప్రాణాలు కాపాడావు, ఎందుకు అదంతా, తనంటే నీకు కోపం ఉన్నప్పుడు అంత హెల్ప్ చేయడం అవసరం అంటావా, అలా వదిలేయచ్చు కదా ఏమవుతుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, అదేంటి అక్షిత అలా అంటావేంటి, అసలు నీ ఆలోచనే కరెక్ట్ కాదు, పల్లవి అంటే నాకు జస్ట్ కోపం మాత్రమే, ద్వేషం కాదు, కోపానికి ద్వేషానికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది, ముందు తెలుసుకో, అసలు నీ ఆలోచనే చాలా రాంగ్, అసలు పక్కన వాళ్ళు అంత ఇబ్బంది పడుతుంటే నాకెందుకులే అని అలా ఎలా ఊరుకుంటాము, మనం చేయగలిగే స్థితి ఉన్నప్పుడు, అది చాలా రాంగ్, ఇంకెప్పుడు ఈ విధంగా మాత్రం ఆలోచించకు, అసలు నీ ఆలోచన చాలా తప్పు, ఎవరికైనా తెలిస్తే ఏమన్నా అనుకుంటారు, ఇంకెప్పుడు ఈ విధంగా ఆలోచించకు అని చెప్పి అనగానే, సరే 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 చరణ్ సారీ పద వెళ్దాము అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది అక్షిత. ఆ తర్వాత స్టూడెంట్స్ అంతా గ్యాదర్ అవుతారు, గుండమ్మ కూడా ఉంటుంది. ఇక ఊరి జనాలు, ఇక అదే ఊరి జనాలు, ఆ తాతయ్య, ఇటు ప్రెసిడెంట్ అందరూ వస్తారనమాట. ఇక ప్రెసిడెంట్ అంటారు, అమ్మ నిన్న మీ స్టూడెంట్స్తో ప్రతి ఒక్కరి ఇంటికి పంపించి సర్వీస్ చేయించారు, మరి ఈ రోజు ఏం ప్లాన్ చేశారు, ఏం చేయబోతున్నారు అని చెప్పి ఆ ప్రెసిడెంట్ అడుగుతూ ఉంటే, ఇదిగో ఏముంది ఈరోజు మీరే చూస్తారుగా అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇక తలా ఒక పని చేస్తూ ఉంటారనమాట. ఒకళ్ళు రోడ్డు క్లీన్ చేస్తూ ఉంటారు, ఒకళ్ళు పిచ్చి మొక్కలు పీకుతూ ఉంటారు, ఒకళ్ళు మళ్ళీ ఇక అలాగా తోవడం అవన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇక ఊరిని ఇంత బాగా క్లీన్ చేస్తున్నారు అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటారు ఆ ప్రెసిడెంట్ పక్కనున్న వాళ్ళు. పక్క అక్షిత ఏమో ఒక చీపురు తీసుకొని రోడ్డు అంతా ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే అటువైపుగా వెళ్ళి ఎటు ఊడుస్తుంది కదా అని చెప్పి కొంచెం వాటర్ బాటిల్స్ చెత్త అటు పడేసి వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడు అక్షిత పిల్లల్ని, ఏ ఆగండి, ఏంటి ఇక నేను ఊడుస్తున్నాను కనిపించట్లేదా మీకు, మళ్ళీ పైగా తీసుకొచ్చి చెత్త ఇక్కడే వేస్తున్నారు, బుద్ధుందా లేదా మీకు అని చెప్పి వాళ్ళని రెండు పీకుతుందనమాట. ఇక ఆ పిల్లలు అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ పిల్లలు వెళ్ళిపోగానే ఇక ఇదంతా చూసిన గుండమ్మ వస్తుందనమాట అక్షిత దగ్గరికి. నీకు పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో నీకు ఆ మాత్రం తెలియదు అక్షిత, ఇంకెప్పుడు ఇలా రిపీట్ పిల్లలతో చెప్పే విధానం ఇలా అయితే కాదు, కోపంతో చెప్తే వింటారా, ఇలా చేయకూడదు ఇలా చేయాలి అని చెప్పి పిల్లలకి స్మూత్గా చెప్పాలి, కానీ ఇంకెప్పుడు ఇలా రిపీట్ చేయకు, కొట్టడం ఏంటి అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోతుంది. అక్షిత ఛ ఈమెతో కూడా చెప్పించుకోవాల్సి వస్తుంది అని చెప్పి చిరాకుతో మళ్ళీ ఊడుస్తూ ఉంటుంది. ఇక పక్కకు వెళ్ళిన పిల్లలు ఈ అమ్మాయి మీద రివెంజ్ తీర్చుకోవాలి, మనల్నే కొడుతుందా అని చెప్పి ఇంకా చెత్త వేద్దాం తుడుస్తుందిగా అని చెప్పి అటొచ్చి ఇటొచ్చి చెత్తలో ఇంకా ఇంకా వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్తుంది అక్షిత. నాకు అర్థమైంది పిల్లలు, మీరు నా మీద రివెంజ్ ప్లాన్ చేశారు, అర్థమైంది, సరేలే మీకు కోపం వచ్చింది అంతే కదా కొట్టానని, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి, వెళ్ళి చాక్లెట్స్ కొనుక్కోండి ఓకేనా, ఇంకెలా చేయొద్దు అని చెప్పి డబ్బులు ఇచ్చి పంపించేస్తుంది. అమ్మయ్య అని చెప్పి ఇక అలా ఊడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక అందరూ ఎవరి పని వాళ్ళు చేసేస్తారనమాట. ఇక ప్రెసిడెంట్ వాళ్ళందరూ మెచ్చుకుంటూ ఉంటారు గుండమ్మని, మొత్తానికి మా ఊరినంతా క్లీన్ చేశారు, మీ పిల్లలు మా దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారో తెలియదు కానీ మేము మాత్రం మీరు చాలా బాగా సర్వీస్ చేశారు, బాగా నచ్చింది, మీరు మళ్ళీ మళ్ళీ మా ఊరికి రావాలండి అని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. తప్పకుండా అని చెప్పి ఇక గుండమ్మ వాళ్ళు ఊరికి వెళ్దాము అంటే ఇంకా సిటీకి వెళ్దాము, కాలేజ్కి వెళ్దాం అన్నట్టుగా బయలుదేరదామని చెప్పి అంటూ ఉంటారు గుండమ్మ వాళ్ళు. బస్సు ఎక్కాలి మీరు అని చెప్పి స్టూడెంట్స్తో అంటూ ఉంటే అప్పుడు చంటి అంటాడు, ఏంటి మేడం 2 days trip అన్నారు, బయలుదేరండి బయలుదేరండి ఊరికి అని చెప్పి అన్నారు, బయలుదేరాము, మళ్ళీ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ ఊరికి బయలుదేరండి అంటున్నారు. మనకంటూ మనం సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇంపార్టెంటే కదా మేడం, ఏదన్నా కొంచెం చేస్తే టాస్క్లు కానీ అలా చేస్తే బాగుంటుంది కదా మేడం, కొంచెం మనం కూడా ఎంటర్టైన్ వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి చంటి అంటూ ఉంటే అవును మేడం అని చెప్పి ఇటు చరణ్ వీళ్ళంతా కూడా అక్షిత వీళ్ళు కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, మీరు ఇలా అడుగుతారని తెలిసే నేను ఒక టాస్క్ ప్లాన్ చేశాను పదండి అని చెప్పి అడవి దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక్కడ ఏంటి టాస్క్ ఏముంది, ఇక్కడ అడవి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి స్టూడెంట్స్ అంతా అడుగుతూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, చిన్న టాస్క్ ఏంటంటే ట్రెక్కింగ్ కాదు, ఇక్కడ రన్నింగ్. ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ అడవి, ఈ అడవిలో మీకు యారో మార్క్స్ ఎటువైపు ఎటు వెళ్ళాలి అని చెప్పి యారో మార్క్స్ పెట్టాము, అలాగే కొన్ని ఫ్లాగ్స్ కూడా పెట్టాము కలర్స్. అయితే ఇప్పుడు మీరు రన్నింగ్ చేసే ముందు మేము తలా ఒక్కొక్క కలర్ ఇస్తాము, ఆ కలర్ ఉన్న ఫ్లాగ్ ఎవరు ఫస్ట్ తీసుకొచ్చి మాకు ఇచ్చారే ఇస్తే వాళ్ళు ఫస్ట్, సో ఇది పోటీ అని చెప్పి అనగానే ఏ అయితే బాగుంది మేము పార్టిసిపేట్ చేస్తాము అని చెప్పి అనగానే మేడం నా వల్ల కాదు ఈ రన్నింగ్ ఇవన్నీ అని చెప్పి అంటాడు చంటి.
సరే అయితే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇక్కడే ఉండండి, ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే ఇక కొంతమంది చేతుతారు మేము వెళ్తామని చెప్పి. అందులో ఇక పల్లవి, అక్షిత, ఇటు చరణ్ వీళ్ళంతా ఉంటారు. అలా ఒక్కొక్క కలర్ పీస్ ఇస్తారనమాట క్లాత్. ఇక వాళ్ళు పట్టుకొని ఆ కలర్ ఉన్న ఫ్లాగ్ ఎవరు ఫస్ట్ తీసుకొస్తారని చెప్పి వీళ్ళు రన్నింగ్ స్టార్ట్ చేస్తారు. ఇక అడవిలోకి వీళ్ళంతా వెళ్తూ ఉంటారనమాట రన్ చేసుకుంటూ. ఇక అక్షిత ఫ్రెండ్స్ అంటారనమాట రన్ చేస్తూ, ఏంటి అక్షిత మనం ఆల్రెడీ ఇక ఊరు బయలుదేరి టైం కూడా అయిపోయింది, ఆ పల్లవిని దెబ్బ కొడతానన్నావు, ఏం చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడు అక్షిత అంటుంది, ఈ అడవిలోనే ఆ పల్లవికి స్పాట్ పెట్టాను అని చెప్పి అనగానే, అంటే ఏంటి దాన్ని చంపేస్తావా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతారు. అంతేనే మన చేతికి మట్ట అంటకుండా దానికి స్పాట్ పెట్టాను. అయితే కాసేపట్లో పల్లవి వెనక నుంచి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది కదా, మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కాలు పెట్టి దాన్ని కింద పడేయండి, ఇక ఆ తర్వాత అదే అవుతుందిలే అని చెప్పి అంటుంది అక్షిత. సరే అని చెప్పి ఇక అందరూ పరిగెడుతూ ఉంటే పల్లవి కూడా వెనక వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి కాలు అడ్డు పెట్టడంతో పల్లవి కింద పడిపోతుంది. ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఇక ఆ యారో పట్టుకొని ఎటువైపు వెళ్ళాలి అడవిలో అని చెప్పి ఇక వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడు పల్లవి లేచి నించొని మళ్ళీ పరిగెత్తేసరికి అక్కడ ఆల్రెడీ ఆ జంగల్లో కొంచెం మంది రౌడీలు ఉంటారు కదా, ఇక రౌడీలు యారోని మారుస్తారనమాట పల్లవి వేరే దారికి వచ్చేలాగా. ఇక యారోలు మార్చడంతో ఇక అందరూ స్టూడెంట్స్ వెళ్ళిన వైపు పల్లవి వెళ్ళదనమాట. ఇక ఆ యారో ప్రకారం పల్లవి వేరే రూట్కి డైవర్ట్ అయిపోతుంది. ఇక అక్కడ రౌడీలు వస్తారు. ఏంటి నువ్వు రావడం కోసమే ఇదంతా మేము ప్లాన్ చేసాము అని చెప్పి రౌడీలు పల్లవితో అంటూ ఉంటారు. ఇక పల్లవి దగ్గరికి వచ్చేసరికి ఇక పల్లవి ఆ రౌడీని చితకబాదుతూ ఉంటుంది. అందులో ఒక రౌడీ ఏమో పల్లవిని ఇక కత్తి తీసుకొని పొట్టలో పొడిచేస్తాడు. ఇక అలా పల్లవి కింద పడిపోతుంది. ఇక ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.